నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రేమ స్వరూపి అయిన మా గొప్ప ప్రభ, మహోన్నతుడు అయిన మా తండ్రి యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్లో మీరు మమ్మల్ని అందరినీ సురక్షితంగా కాపాడుతూ ఆరోగ్యంగా ఉంచినందుకే మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో అస్సాం రాష్ట్రంలోని గోలాఘాట్ జిల్లా కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. అక్కడ ఉన్నటువంటి ఆరు మండలాలు, అందులోని పదకొండు వందల ముప్పై రెండు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవా. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మంచి ఆరోగ్య బలాలను ఇవ్వండి. అంతకంటే ముఖ్యంగా ప్రభా, సజీవుడైనటువంటి మిమ్మల్ని తెలుసుకునడానికి, మీ యొక్క రక్షణ భాగ్యంలోనికి వారు నడిపించబడటానికి సహాయం చేయండి దేవా. మరి అక్కడ వారి మధ్య పరిచర్య చేసినటువంటి సేవకులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి యొక్క పరిచర్యలో మీరు సహాయం చేయండి. ఈ ప్రజల పట్ల వారు మరి ప్రేమతోటి నీ యొక్క వాక్యాన్ని పంచడానికి, నీ దగ్గరికి వారు నడిపించడానికి, నీ యొక్క రక్షణను వారికి తెలియచేయడానికి సహాయం చేయమని ప్రత్యేకంగా వేడుకుంటున్నాం దేవా. అంతేకాక అక్కడ పరిపాలన చేసేటటువంటి అధికారులను, రాజకీయ నాయకులను కూడా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి కోసం ప్రార్థిస్తున్నాము. వారు మరి ప్రజల పట్ల మంచి ప్రేమ కలిగి, అవగాహన మంచి అవగాహనతోటి వారి ప్రతి అవసరాన్ని తీర్చగలిగే పరిపాలన అందించడానికి సహాయం చేయండి ప్రభా. వారి కుటుంబాలను దీవించండి, వారికి కావాల్సిన ఆరోగ్య బలాలను అనుగ్రహించండి, కావాల్సిన వనరులను కూడా సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ యొక్క వన్ మినిట్ ప్రేయర్ పరిచర్యను ప్రారంభించినటువంటి సహోదరుడు శ్రీనివాస్ డేవిడ్ను, ఆయన కుటుంబాన్ని నీ సన్నిధిలో ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మరి బ్రదర్కి ఇచ్చినటువంటి చక్కటి ఆలోచనను బట్టి, మరి మూడు వందల దినాలుగా పైగా ఈ పరిచర్య చక్కగా జరుగుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. మరి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఇది కొనసాగే కృపను అనుగ్రహించమని, సహాయం చేయమని మరి ప్రతి ఒక్కరిని నీ ప్రేమగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ మా ప్రియ ప్రభుని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.